కూటమి కార్యకర్తలకు నా నమస్కారం. భారతీయ జనతా పార్టీలో ఉన్న మాడపాకుల నారాయణమ్మ అనే నాకు బీసీ వెల్ఫేర్ తరపున దర్శి ఏఎంసీ చైర్మన్గా పదో తారీఖున జీవో వచ్చింది. రాష్ట్ర పార్టీ ఇరవై సూత్రాల చైర్మన్ లంకా దినకర్ గారు నాకు శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మా జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు గారు గౌరవప్రదంగా శుభాకాంక్షలు తెలియజేశారు. వారి ఆదేశాల మేరకు స్థానిక మా పార్టీ కార్యకర్తలు సంబరాలు కూడా చేసుకోవడం జరిగింది. తర్వాత పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం మా అధిష్టాన నాయకులను కలవడం జరిగింది. వారు కూడా నాకు అభినందనలు తెలియజేశారు. నెక్స్ట్ వారిని ప్రమాణ స్వీకారానికి కూడా ఆహ్వానించడం జరిగింది. ఈలోగా ముందు వచ్చిన జీవోలో పొరపాట్లు ఉన్నవి అంటూ మరో జీవోని రిలీజ్ చేశారు. ఏది ఏమైనప్పటికీ మా పార్టీ తరపున, పార్టీ కార్యకర్తల తరపున, నా తరపున కొత్తగా నియమితులైన చైర్మన్ మరియు వారి టీంకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా పార్టీ కార్యకర్తలు మనోధైర్యంతో ముందుకు కొనసాగాలని కోరుకుంటూ నా నమస్కారం.